సాంప్రదాయ సంస్కృతులను కాపాడుతున్నాం. ఐదేళ్లు ఉంటారేమో, పదేళ్లు ఉంటారేమో, ఇరవై నాలుగేళ్ళు ఇరవై ఆరేళ్లుగా నేను bonalu తెస్తున్నాను. ఎప్పుడు కూడా ఈ విధంగా గతంలో ఒకసారి ఇలా జరిగింది.
నువ్వు బయటికి రామా, బయటికి రా, బయటకు వచ్చి బయటకు వచ్చి.
నేను చాలా నేను చాలా మనసు మనసు బాధపడుతున్నాను. అసలు ఇన్నేళ్లలో ఎప్పుడు కూడా నేను ఇంత అవమానం అవమానం చెందలేదు. నన్ను ఎక్కడ పడితే అక్కడ పెట్టి తోసేశారు. bonalu తెస్తుంటే బోనం ఎత్తుకున్నారని కూడా చూడకుండా నన్ను ఇక్కడ పెట్టుకొని ఇలా నెట్టేశారు పోలీసు వాళ్ళు. ఇదా మీరు తెచ్చుకున్న telangana? సిగ్గు లేదా మీకు? Shame on the government. Telangana మనం తెచ్చుకుంది బంగారు telangana అని బంగారు bonalu చేస్తున్నారు. మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు రావడానికి అమ్మవారిని పెట్టింది. అలా చెప్తే మేము రాము టెంపుల్ కి. మా ఇంట్లో కూడా దేవుడు ఉంటాడు, మేము దేవుడు పూజ చేసుకుంటాం. కానీ ఇదేంటండి దౌర్జన్యంగా ఇంతమంది? ఒక్కసారి చూడండి, పది పదిహేను కిలోల బరువులు మోస్తూ వాళ్ళకి ఎన్ని గంటలు ఆగాలండి bonalu ఎత్తుకొని. This is too much. ఇది చాలా అన్యాయం. అమ్మవారి మాంకాలమ్మ ఈ గడ్డకు ఆడపడుచు ఆడపడుచు బాధపడ్డ ఒక శివశక్తి, ఒక జోగుదాన్ని నేను బాగుపడ్డా మీ గవర్నమెంట్ కి మంచిది కాదు. Shame on you government and government ఖచ్చితంగా పడిపోతుంది.